తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై, చూడండి, మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మనుషులను సంతోషపెట్టువారము కాక హృదయములను పరీక్షించే దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. అంటే తాను బోధించినా, జీవించినా, మరి ఏం చేసినా మనుషులను సంతోషపెట్టాలి అన్నది ఆయన లక్ష్యం కాదు, కానీ దేవునిని సంతోషపెట్టాలన్నది ఆయన లక్ష్యం. యేసు ప్రభు వారికి సిలువ శిక్ష విధించాడు కదా పిలాతు. పిలాతు ఆ గవర్నర్ ఆనాడు తీర్పిచ్చింది ఆయనే, యేసు ప్రభు వారిని సిలువ వేయండి అని. వాస్తవానికి ఆ సిలువ వేయండి అని తీర్పు ప్రకటించిన ఆయనకి తెలుసు ఏమని, అసలు యేసు ప్రభు వారు ఏ నేరమో చేయలేదని, ఆయన ఏ తప్పు చేయలేదని. కానీ ఎందుకు సిలువ వేయండి అని తీర్పిచ్చాడో తెలుసా? వచ్చిన ప్రజలందరంట ఆనాడు యేసు ప్రభు వారిని బరబ్బాని నిలబెట్టినప్పుడు వచ్చిన వేల కొలది ప్రజలందరంట ఒకటే అరుస్తున్నారంట, ఏమో తెలుసా? యేసు ప్రభుని, యేసయ్యని సిలువేయండి, యేసుని సిలువేయండి, సిలువేయండి, బరబ్బాని విడిపించండి, యేసుని సిలువేయండి అని అరుస్తున్నారంట. ఒకటే పట్టున అందరు అరుస్తుంటే వచ్చిన ప్రజల్ని సంతోషపెట్టడం కోసం అది అన్యాయమని తెలిసి కూడా యేసయ్యని సిలువేయండి అని తీర్పు తీర్చాడు పిలాతు. చూడండి, అంటే పిలాతు ఎలాంటి వాడు అంటే మనుషులను సంతోషపెట్టేవాడు. కూడా దేవుణ్ణి సంతోషపెట్టాలి. మరి ఇప్పుడు దేవుని సంతోషపెట్టాలంటే, ఇప్పుడు మనుషులు సంతోషపెట్టాలనుకోండి, వారు కోరినవి చేస్తే మనుషులు సంతోషపడతారు కదా, వారు నచ్చినట్టుగా బ్రతికితే మనుషులు సంతోషపడతారు. మరి దేవుడు ఎలా సంతోషపడతాడు? ఆ వేలాది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు ఆ సంతోషము కలుగజేయనా అంటాడు. అంటే నువ్వు ఎంతో విలువైన కానుకలు, విస్తారమైన కానుకలు, వేలాది పొట్టేళ్ళు, తైలము తీసుకొచ్చి అర్పిస్తే దేవుని సంతోషపడతాడా? ఆయనకిచ్చే కానుకలను బట్టి ఆయన సంతోషిస్తాడా? చూడండి, చాలామంది కొందరు అనుకోవచ్చు అలాగా దేవుడిని ఇచ్చే కానుకలు బట్టి సంతోషిస్తాడు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? దేవునికి ఎప్పుడు సంతోషం కలుగుద్ది మనల్ని బట్టి, ఎప్పుడు సంతోషపడతాడు మన జీవితం మనల్ని బట్టి అంటే ఒక విషయం గమనించాలి. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23లో దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు మనల్ని బట్టి అనే విషయం అక్కడ రాయబడింది. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనం. దుష్టులు మరణమునందుట చేత నాకు ఏమాత్రమైనా సంతోషం కలుగునా? చూడండి, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. చాలా ఇక్కడ ఏమనుంది? ప్రభుకి ఏం సంతోషం అంట? దుష్టులు మరణమునందుట నాకు సంతోషం కాదు, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని ఏం చేయాలంట? ప్రవర్తనను దిద్దుకొని అంటే సరి చేసుకొని, ఎవడైతే దుష్టత్వంలో పాపంలో బ్రతుకుతున్నాడో ఆ వ్యక్తి తన ప్రవక్తనను సరిచేసుకొని, తన బ్రతుకును మార్చుకొని, తన మనసును మార్చుకొని, తన బుద్ధిని మార్చుకొని చక్కగా బ్రతికితే అప్పుడు నాకు సంతోషం అన్నారు. అది కదా సంతోషం దేవునికి. ఈరోజు మనల్ని బట్టి దేవుడు సంతోషించాలంటే, మనం దేవునికి సంతోషం కలిగించాలి అంటే ముందు మన ప్రవక్తనను మనం ఏం చేయాలంటే దిద్దుకోవాలి. మన ప్రవక్తను ఏం చేయాలి? దిద్దుకోవాలి. మన మనస్సును మార్చుకోవాలి. మన బుద్ధిని సరి చేసుకోవాలి. మనం బ్రతుకును సరి చేసుకున్నప్పుడే దేవునికి సంతోషం. మన ప్రవక్తన అంట దిద్దుకొని బ్రతకాలంట. ఎలా బ్రతకాలి? అదే బ్రతుకు బ్రతకొద్దు, అదే ప్రవక్తనలో బ్రతకొద్దు, అదే పాత పాప జీవితంలో బ్రతకొద్దు, అలాగ వద్దు. ఆ పాపిష్టి జీవితాన్ని దిద్దుకోండి, సరి చేసుకొని అప్పుడు బ్రతకండి, అప్పుడే నేను సంతోషిస్తాను అంటున్నారు ప్రభు. అవును, ఈరోజు మనము మన పాత జీవితాన్ని, పాపిష్టి జీవితాన్ని దిద్దుకుంటే, సరి చేసుకుంటే, చక్కగా మార్చుకుని బ్రతికితే దేవుడు సంతోషిస్తాడండి. అంతేగాని మనం ఇచ్చే కానుకలో, లేకపోతే మనం చేసే ప్రార్థనలో, లేదా ఆరాధనలో వీటన్నింటిని బట్టి తర్వాత సంతోషిస్తాడు. కానీ ముందు మన ప్రవక్తన బాగోపోతే ఏమి చేసినా దేవుడు సంతోషపడ్డు. నువ్వు చక్కగా కానుకలు అర్పిస్తుండొచ్చు, చక్కగా పాటలు పాడుతూ ఉండొచ్చు, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండి ఉండొచ్చు, ఉపవాసాలు ఉండిన వ్యక్తిగానే ఉండొచ్చు. కానీ నీ ప్రవక్తన కనుక నువ్వు దిద్దుకోకపోతే, నీ మనసును మార్చుకోకపోతే, నీ బుద్ధిని మార్చుకోకపోతే మాత్రం దేవుడు సంతోషపడ్డు. నువ్వు ఎంత భక్తి చేసినప్పుడు, నువ్వు ఎంత ఇచ్చినా. ఇప్పుడు పౌలు గారి జీవితాన్ని ఆలోచన చేస్తే పౌలు మనుషులను సంతోషపెట్టేవాడు కాదు, కానీ దేవుని సంతోషపెట్టేవాడుగా మారాడు. ఎలా మారాడు? ఇప్పుడు దేవుని సంతోషపెడుతున్నాడంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పౌలు కూడా తన ప్రవక్తను దిద్దుకున్నాడు కదా. పౌలు తన ప్రవక్తను దిద్దుకోబట్టే దేవుని సంతోషపెట్టగలిగాడు. ఒకప్పుడు పౌలు ఎలాంటి వాడు ఉన్నాడు? తిమోతికి రాసిన పత్రికలు పౌలు అంటాడు కదా, హింసకుణ్ణు, దోషకుణ్ణి, హానికరుణ్ణి నేను అన్నాడు. హానికరుణ్ణి, హింసకుడంట, దోషకుడంట, హానికరుడంట. అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్న పౌలు తన ప్రవక్తను దిద్దుకున్నాడు, చక్కగా బ్రతికాడు కాబట్టి దేవుడు సంతోషించాడు. అవును, ఇంతకు ముందులా లేడు. హింసించే ఈ జీవితాన్ని, బాధించే, లేకపోతే బాధ పెట్టే, గాయపరిచే ఈ బ్రతుకంతా మానేశాడు. ఒకప్పుడు తన నోటి మాటలతో క్రైస్తవులను బహుగా దూషించాడు, బహుగా బాధ పెట్టాడు తన చేతల చేత. ఎంతమందిని హింసించాడు, గాయపరిచాడు, బాధ పెట్టాడు, చంపాడు. ఇలాంటి భయంకరమైన క్రూర స్వభావాన్ని ఏం చేశాడు పౌలు? వదిలిపెట్టేసుకొని తన ప్రవక్తను దిద్దుకొని సరిచేసుకొని ఒక మంచి ప్రవక్తన కలిగి బ్రతికినప్పుడు దేవుడు సంతోషపడ్డాడు. ఒక జక్కయ్యను కూడా మీరు చూడండి. ఒక జక్కయ్య ఆలోచన చేస్తే జక్కయ్య కూడా ఒకప్పుడు ఎలాంటి వాడు అంటే లంచగొండిగా ఉన్నాడు. తాను చేస్తున్న ఉద్యోగంలో భయంకర లంచాలు చేస్తూ, ప్రజలను మోసగిస్తూ, బీదలను కూడా భయంకరంగా ఏడిపిస్తూ చాలా దుర్మార్గుడిగా బ్రతికాడు, దురాశలతో బ్రతికాడు ఒకప్పుడు జక్కయ్య. ఇలాంటి జక్కయ్య యేసు ప్రభువారు తన ఇంటికి వచ్చినప్పుడు ఏం చేశాడు? తాను కూడా తన ప్రవక్తనను దిద్దుకున్నాడు, తన మనస్సును మార్చుకున్నాడు. ప్రభువా, ఇక నుంచి ఈ లంచాల జోలికి నేను ఇక పోను, ఇలాగా బీదలను ఏడిపించను, ఎవరిని మోసగించను, ఇప్పుడు ఎవరిదెవరికైతే మోసగించానో అదంతా తిరిగి ఇచ్చేస్తాను, నా ఆస్తి కూడా సగం అమ్మి బీదలకి పంచిపెట్టేస్తాను అని తన బ్రతుకును ఏం చేస్తున్నాడు? మార్చుకున్నాడా లేదా? మార్చుకున్నాడు.
తన మనసును మార్చుకున్నాడు, తన బుద్ధిని మార్చుకున్నాడు, తన ప్రవక్తను దిద్దుకున్నాడు. అలా దిద్దుకుని బ్రతికాడు కాబట్టి జక్కయ్యని బట్టి దేవునికి సంతోషము కలిగింది. ఈరోజు మనల్ని బట్టి కూడా దేవుడు సంతోషించాలంటే అదే చేయాలి. మనం ఏదో మనుషులను సంతోషపెడుతూ బ్రతికేస్తే కాలం అలా గడిచిపోద్దేమో కానీ ఆ తర్వాత నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. కానీ అదే నువ్వు దేవుని సంతోషపెట్టే వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు బ్రతుకు. ఒకవేళ నువ్వు దేవుని సంతోషపెడుతున్న క్రమంలో అది మనుషులకు ఇష్టమైనా అవ్వకపోని తర్వాత విషయం. నువ్వు దేవుని సంతోషపెట్టే వ్యక్తిగా నీ జీవితాన్ని సరి చేసుకుంటే గనక, బ్రతికితే గనక, ఈ భూమి మీద నీ జీవితం ఒకవేళ కష్టాలతో నష్టాలతో గడిచిపోయినా, ఇబ్బందులతో సమస్యలతో గడిచినా, ఈ లోక యాత్ర ముగించగానే అద్భుతమైన ఆనందాన్ని, మహిమ ఆనందాన్ని పరలోకంలో నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ భూమి మీద మనుషుల్ని సంతోషపెడుతూ ఏదో ఎంతో కొంత లాభం సంపాదించుకుంటూ ఏదో గడిపేస్తే ఆ తర్వాత నిత్య నరకంని అనుభవించాల్సిందే. కానీ ఈ భూమి మీద మనం చేయాల్సిందేంటో తెలుసా? మనుషులు సంతోషపడతారు అని వారి విధానం, వారి ఆలోచన ప్రకారం మనం నడుచుకోకుండా దేవుడు ఎలా సంతోషపడతారో దాన్ని ఆలోచించుకొని ఆ ప్రకారం మనం జీవించడం మనకి ఎంతైనా మంచిదండి. మనం దిద్దుకోవాలి. మన ప్రవక్తను ఏం చేయాలి ఇప్పుడు? దిద్దుకోవాలి. వాక్యం కూడా అదే చెప్తుందండి. మీరు లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో చూడండి. లూకా 15:7, అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయం కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. బిగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పరలోకంలో ఎక్కువ సంతోషం ఎప్పుడు కలుగుద్దంట? 99 మంది నీతిమంతులు ఇటు పక్కన ఉన్నారండి. ఒక్క పాపి మారు మనసు పొంది ఇటు పక్కన ఉన్నాడు. ఈ 99 మంది నీతిమంతుల విషయమై కలిగే సంతోషం కంటే ఒక్క పాపి మారు మనసు పొందితే, ప్రవక్తను దిద్దుకొని బ్రతుకును సరి చేసుకుని మంచి స్థితిలోనికి వస్తే ఆ వ్యక్తి విషయమై ఎక్కువగా దేవుడు సంతోషిస్తాడంట. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు సంతోషపడేది ఎప్పుడు? ఒక్క పాపి మారు మనసు పొందితే, ఒక్క పాపి మారు మనసు పొందితే, ఒక వ్యక్తి తను బ్రతుకును మార్చుకుంటే, తన ప్రవక్తను దిద్దుకుంటే అప్పుడు దేవుడు ఎక్కువగా సంతోషపడతాడు, ఎక్కువగా సంతోషపడతాడు. అంతేగాని మనుషులు సంతోషపెట్టే వాళ్ళంగా మనం జీవిస్తే మన జీవితాల్లో మనమే మనమే నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి మనుషులు సంతోషపెట్టే కార్యక్రమాలు వద్దండి. మనుషులు సంతోషపెట్టే విధానాలు మనకొద్దు. మనుషులు సంతోషపెట్టాలని ఆలోచనలు పక్కన పెట్టి దేవుణ్ణి నేను ఎలా సంతోషపెట్టాలి, నా దేవుణ్ణి సంతోషపడాలంటే నా ప్రవక్తను నేను దిద్దుకోవాలి కనుక ఏ విషయాల్లో నేను దిద్దుకోవాలి? నా మాట సరి చేసుకోవాలా? నా చూపులు సరి చేసుకోవాలా? నా ఆలోచనలు సరి చేసుకోవాలా? నేను ఏ విషయంలో నేను సరి చేసుకోవాలి? ఏ విషయంలో నేను చక్కగా నా బ్రతుకును నేను దిద్దుకోవాలి, నా ప్రవక్తను దిద్దుకోవాలని జాగ్రత్తగా పరిశీలన చేసుకొని ఎక్కడ దిద్దుకోవాలో ఆ విషయాల్లో మనం సరి చేసుకుని దిద్దుకుంటే దేవుడు సంతోషపడతాడు. అంతేగాని ఎంతో భక్తి చేసేస్తున్నాం కానీ లోపల హృదయంలో మాత్రం రహస్యంగా ఇంకా కొన్ని కొన్ని విధానాలు మనలో ఉంటే దేవుడు సంతోషించడండి. కొంతమంది పైకి ఎంత అద్భుతంగా ఉంటారు, వారిని చూసి అందరూ సంతోషపడతారు కదా. పాస్టర్ గారు కూడా సంతోషపడవచ్చు, ఎందుకంటే ఎంత బాగా పాడుతుందమ్మాయి, అవునా, ఎంత బాగా ప్రార్థన చేస్తుంది, ఎంత బాగా ఉపవాసాలు ఉంటుంది, ఎంత బాగా పరిచర్య చేస్తుందని పాస్టర్ గారు కూడా సంతోషపడిపోవచ్చు. ఎందుకంటే హృదయం తెలియదు కదా పాస్టర్ గారికైనా.
కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంత బాగా ప్రార్థన చేస్తున్నావో, ఎంత బాగా చేస్తున్నావో, ఎంత బాగా ఉంటున్నావో అది మనుషులు చూసి సంతోషపడవచ్చేమో, కానీ నీ హృదయంలో ఒకవేళ రహస్యంగా ఏదైనా పాపము దాగి ఉంటే, నీ హృదయంలో రహస్యమైన కార్యాలు, రహస్యమైన విధానాలు, రహస్యమైన అలవాట్లు, రహస్యమైన కార్యాలు ఏదైనా నీ జీవితంలో ఉంటే, ఎవరికి తెలియకుండా రహస్యంగా ఏదైనా మెయింటైన్ చేసే వ్యక్తిగానే ఉంటే, అప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషపడలేడు కదా. అందుకనే రహస్యములన్నీ ఎరిగిన దేవునిని సంతోషపెట్టాలి మనం. హృదయ రహస్యాలన్నీ ఎరిగిన దేవునికి మనము సంతోషపెట్టే వారంగా ఉండాలంటే ఆయన్ని మన ప్రవర్తనను సంపూర్ణంగా ఏం చేయాలంటే మార్చుకోవాలి. మన హృదయంలో ఎలాంటి రహస్యాలు, రహస్య పాపాలు మన జీవితంలో లేకుండా సరి చేసుకోవాలి. కొంతమంది రహస్యంగా తమ జీవితాలని కొనసాగిస్తుండొచ్చు. సీక్రెట్గా కొన్ని విషయాలు ఉంటాయి, మనుషులు ఎవరికి తెలియదు, కానీ వాళ్ళకి మాత్రమే కొన్ని సీక్రెట్ ఉంటాయి, కొన్ని సీక్రెట్స్ రహస్యంగా, రహస్యమైన పాపాలు, విధానాలు ఉంటాయి. కాబట్టి రహస్య కార్యాలు కూడా దేవునికి తెలుసు కనుక వాటిని కూడా మనం సరి చేసుకుంటేనే మనం దేవుని ఎదుట నిలబడతాం, దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతాం. కాబట్టి పౌలు నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా మనము ఉండాలి.